Nellore జిల్లా కోవూరు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. Nellore నుండి కావలి వైపు మాడి మామిడికాయల లోడుతో వెళ్తున్న mini trolley van Kovur R K petrol bunk వద్ద రోడ్డు ప్రక్కన ఆపి ఉన్న కంటైనర్ను మినీ ట్రాలీ వ్యాన్ వెనక నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందగా క్లీనర్ మినీ ట్రాలీ వ్యాన్ క్యాబిన్లో ఇరుక్కుపోవడంతో అక్కడ ఉన్న స్థానికులు, పోలీసులు శ్రమించి క్లీనర్ను బయటకు తీశారు. క్లీనర్కు గాయాలవడంతో వన్ not eight ద్వారా Nellore హాస్పిటల్కు తరలించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.